ఈశ్వర కల్పిత చలివేంద్రం. కాంచిని కాడువెట్టియ చోళుడు పాలిస్తున్నాడు. అతడు మదురై సోమసుందరేశ్వరుని పరమభక్తుడు. కాని పాండ్యరాజు అయిన కులభూషణునితో సత్సంబంధాలు లేనందున శ్రీ సోమసుందరేశ్వరుని దర్శింప వీలులేక విచారించేవాడు. ఒక రాత్రి ఈశ్వరుడు సిద్ధుని రూపంలో అతడి కలలోకి వచ్చాడు. రాజా, నీ భక్తిని మెచ్చుకుంటున్నాను. నువ్వు రేపు రాత్రి ఒంటరిగా మదురై వచ్చి ఆలయ ఉత్తర ద్వారం వద్ద నిరీక్షించు. నిద్ర నుంచి మెలకున్న స్వామి, మీకు ఈ అల్పుడిపై ఎంత కారుణ్యం, మీ ఆజ్ఞను శిరసా వహిస్తా, అట్లే వస్తాను అని చెప్పాడు రాజు. మరుసటి రోజు శ్రీ మీనాక్షి సుందరేశ్వరుల ఆలయ ఉత్తర ద్వారం వద్ద రాజు ఒంటరిగా నిలబడ్డాడు. రాత్రి అవ్వడంతో ఆలయ తలుపులు మూసివేసి చాపముద్ర వేయబడి ఉన్నది. అప్పుడు అక్కడికొచ్చిన సిద్ధుడు, చోళరాజా, తలుపులు అవే తెరుచుకుంటాయి, నాతో రండి అని చెప్పాడు. ఆలయం లోపల ఉన్న ఇంద్ర విమానంలో ఆసీనులై ఉన్న దేవదేవేరులను కల్లారా దర్శించిన రాజు భక్తి పారవస్యంలో లయించిపోయాడు. రాజా, తృప్తిగా దర్శించావా? నాతోరా. కృతార్థుడనయ్యాను. నా ఉద్వేగాన్ని ఎలా వర్ణించను అని రాజు అన్నాడు సిద్ధునితో. ఇద్దరూ ఆలయం నుండి వెలుపలికి వచ్చారు. ఆలయ తలుపులను ఎప్పటిలాగే మూసి రిషభముద్ర వేశాడు సిద్ధుడు. సిద్ధుడు రాజుతో, నువ్వు కాంచీకి వెళ్ళు. అలాగే ఆజ్ఞ ప్రభు అంటూ రాజు బయలుదేరాడు. మర్నాడు ఉదయం ఆలయాన్ని తెరవవచ్చిన వాళ్ళు రిషభముద్రను చూసి కంగారు పడి రాజు వద్దకు పోయి విషయాన్ని చెప్పారు. రాజు దిగ్భ్రాంతికి గురయ్యాడు. నాటి రాత్రి, పాండ్య, మేమే చోళరాజుకు దర్శనం చేయించి రిషభముద్ర వేశాం. ఆహా, ఆ మహేశ్వరుని లీలలు ఎవరు తెలుసుకోగలరు? చోళరాజు భాగ్యశాలి, భగవంతుని అనుగ్రహం పొందగలిగాడు. కులభూషణ పాండ్యుడు కాలధర్మం చెందాడు. అతని కుమారుడు రాజేంద్రుడు సింహాసనం అధిష్ఠించాడు. చోళరాజు రాజేంద్రునికి శుభాకాంక్షలు చెప్పడంతో పాటు అనేక కానుకలు పంపి అతడితో స్నేహాన్ని పెంచుకున్నాడు. అనుకున్నదే తడవు నిరాక్షేపణీయంగా మదురై వెళ్ళి ఇష్టదైవాన్ని ఆరాధింపవచ్చని తన కుమార్తెను రాజేంద్రునికి ఇచ్చి వివాహం చేయాలని అనుకున్నాడు. కానీ రాజేంద్రుని తమ్ముడు అరుసుసింహాన్ కుట్ర పన్నాడు. యువరాజా, మీ రాక మాకు సంతోషం. పాండ్యరాజు నా అభిమానానికి గౌరవానికి తగిన వ్యక్తి. ఇక్కడ కొన్నాళ్ళు ఉండి మా ఆతిథ్యాన్ని స్వీకరించండి అని చెప్పాడు. రాజా, నేను రాజేంద్రుని తమ్ముణ్ణి. నా పేరు అరుసుసింహన్. మీకు సభాసదులకు నమస్కారాలు. చాలా సంతోషం రాజా.
అరుసుసింహన్ మంచివాడిగా నటిస్తూ చోళరాజు మనస్సును మార్చి తన అన్నకు ఇచ్చి వివాహం చేయాల్సిన చోళుని కుమార్తెను తానే వివాహమాడాడు. చోళుని అంతఃపురంలోనే కొన్ని రోజులు వసించాడు. అప్పుడు, మామ, మదురై సోమసుందరేశ్వరుని భక్తులైన మీరు నిత్యం దైవారాధన చేయడానికి ఆస్కారం లేకుండా పోయిందే. సోమసుందరేశ్వరుని పట్ల మీకున్న పరమభక్తి లోక విదితమే. అవును, ఏం చెయ్యను? ఏదో ఇంత మాత్రమైనా మదురై వెళ్ళి నా ఆరో ప్రాణమైన ఈశ్వరుణ్ణి దర్శించుకోగలుగుతున్నాను. ఎందుకు? నేను మదురైకు రాజునైతే మీకు నిత్యము ఈశ్వరుని దర్శించుకోవచ్చునే. మనం మీ అన్నపై యుద్ధానికి పోదామనా నీ అభిలాష? అవును, దానిలో తప్పు ఏమిటి? నేను పాండ్యరాజునికి హక్కుదారుడినే కదా. నీ ఆకాంక్ష అదే అయితే నువ్వే ముందుండి మన సైన్యం నడిపించు. అరుససింహన్ నాయకత్వం వహించి రాజేంద్ర పాండ్యుని పైకి యుద్ధానికి వెళ్ళాడు. అది చూసి పాండ్యరాజు కలత చెందాడు. సేనాపతి, మన సైన్యాన్ని సిద్ధం చేయండి. నేను ఈశ్వరుణ్ణి ప్రార్థించి వస్తాను. రాజా, మన వీరులు సదా సన్నద్ధులై ఉన్నారు. మీరు కలత చెందకండి. భగవద్ దర్శనం చేసుకుని రండి. ఈశ్వర, ఇదేం పరీక్ష? నా కులదైవమే నాకు వ్యతిరేకంగా ఉన్నాడే. రాజేంద్ర, కలత చెందకు. నువ్వే గెలుస్తావు. కంగారు పడకు. యుద్ధం చెయ్యి. ఆహా, నా కులదైవం అనుగ్రహ ఆశీస్సులు అందాయి. ఇక దిగులు ఎందుకు? చోళరాజా రాజేంద్ర పాండ్యుడు ఇద్దరు సేనలకు గొప్ప యుద్ధం జరిగింది. తీక్షణ వేసవికాలం. ఎండ అగ్నిని తలపించింది. సైనికులు బాగా అలసిపోయారు. అప్పుడు ఈశ్వరుడు ఒక మునివేషధారిగా వచ్చి పాండ్యసేన మధ్యన ఒక చలివేంద్రం ఏర్పాటు చేశాడు. వీరులారా, బాగా అలసిపోయి ఉన్నారు. ఇక్కడ వచ్చి చల్లని మజ్జిగ, మంచినీరు తాగి దాహం తీర్చుకోండి. వందనమయ్యా, మీరెవరో తెలియదు కానీ సరైన సమయంలో మీరు చేసిన సహాయాన్ని మర్చిపోలేము. అలసి సొలసిపోయిన చోళసేనను పాండ్యసేన అలవోకగా జయించింది. అందరినీ బంధించి రాజేంద్ర పాండ్యుని ఎదుట నిలబెట్టారు. రాజు ఈశ్వరుడిని ధ్యానించి, ఈశ్వర, నీ మనస్సులో ఏం ఉందో? రాజేంద్ర, నీ మనస్సుకు తోచిన దండన విధించు. అరసుసింహ, నువ్వు నాపై అసూయ చెంది యుద్ధం చేసినా సోదరుడవైనందున నిన్ను క్షమించి చోళుని సైనికులకు మన్నించి కాంచికి పోవా అనుమతిస్తున్నాను. ఎక్కడ ఉన్నా ఈశ్వరుని స్తుతిస్తూ జీవిద్దాంగాక.
దని సరి గ.